Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నిన్న ఒక సేమ్ పొజిషన్ లో నిన్న ఒక వీడియో పెట్టాను. సేమ్ మళ్ళీ పొజిషన్ లో ఇంకా రోడ్డుకు దగ్గరగా మనకు ఒక రెండు వందల గజాల ప్లాట్ అయితే వచ్చేసింది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏదైతే బ్యాక్ సైడ్ ఇది రోడ్డు గమనిస్తున్నామో, ఈ రోడ్డుకు ఆ బైక్ వెళ్తూ ఉంది చూడండి, అదే మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. రైట్ సైడ్ వన్ కేఎం వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. అట్లానే లెఫ్ట్ సైడ్ వన్ కేఎం వెళ్తే మనకు జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్ వస్తుంది. అందులో ముప్పై నలభై కంపెనీలు కూడా ఉన్నాయి మనకు. ఒకటి యూనివర్సిటీ కూడా ఉంది. మనకు హైవే మీద నుంచి రైట్ సైడ్ మూడు కిలోమీటర్లు వెళ్తే Jadcherla new bus stand main town వస్తుంది. అట్లానే లెఫ్ట్ సైడ్ ఒక టెన్ కేఎం వెళ్తే మనకు రీజనల్ రింగ్ రోడ్డు. ఆ తర్వాత జస్ట్ ఇక్కడ నుంచి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళిపోతాం అనమాట. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇది ఒక వంద ఎకరాల డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అనమాట. ఇందులో థర్టీ త్రీ ఫీట్ రోడ్ కి మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో థర్టీ త్రీ ఫీట్ రోడ్, ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్ కి మనకు ఒక వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ముప్పై ఆరు యాభై సైజులో అయితే వచ్చేసింది. సో మీరు ఇక్కడైతే అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మనకు ఒక డ్రైనేజ్ పక్కన ఏదైతే స్టోన్ ఉందో ఆ స్టోను, నెక్స్ట్ అక్కడ ఒక స్టోన్ అయితే పడిపోయింది అది, తర్వాత నెక్స్ట్ అక్కడ ఒక స్టోన్ ఉంది, తర్వాత ఈ స్టోన్ అన్నమాట. ఇది మొత్తం కూడా చూసుకుంటే మనకు ముప్పై ఆరు ముప్పై ఆరు యాభై సైజులో మనకు మొత్తం రెండు వందల రెండు వందల గజాల ప్లాట్ అయితే మంచి ప్లాట్ అయితే సేల్కి వచ్చేసింది. చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది, డిటిసిపి లేఅవుట్ కాబట్టి. సో పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you.